ఆగస్ట్ పదిహేనవ తేదీ నుంచి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అనే కల సాకారం కాబోతుందా? ఇక మహిళలు నో టికెట్, టికెట్ లేకుండా ప్రయాణం చేసేయచ్చు. కాకపోతే దాని విధి విధానాలు ఏంటి అనేది ఇంకా ఖరారు చేయాల్సిన అవసరం అయితే ఉంది. కానీ ఆగస్టు పదిహేనవ తేదీ నుంచి అయితే మాత్రం ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యం ప్రారంభం కాబోతోంది అంటూ సాక్షాత్ ముఖ్యమంత్రి నారా Chandrababu నాయుడు గారే ఒక ప్రకటన అయితే చేశారు. ఈ నేపథ్యంలో మహిళల్లో ఆనందం అయితే వ్యక్తమవుతోంది. కాకపోతే ఇక్కడ ముందు చెప్పినట్టు పల్లె వెలుగు బస్సుల్లోనే ఈ ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పిస్తారు. అలాగే ఒక జిల్లాకు మాత్రమే ఉచిత బస్సు ప్రయాణం అంటే ఇప్పుడు ఆధార్ కార్డులో మన ఆధార్ కార్డు అయితే చూపించాల్సి ఉంటుంది. ఆధార్ కార్డులో ఏ జిల్లా అయితే మనకు ఉంటుందో ఆ జిల్లా వరకు మాత్రమే ఉచిత బస్సు ప్రయాణం సౌకర్యం ఇస్తారా, లేదు రాష్ట్రం అంతా ఉంటుందా ఏంటి అనేది మాత్రం ఇక్కడ చూడాలి. ఎందుకంటే ఇక్కడ గతంలో నేను ఆల్రెడీ చెప్పాను, చెప్పినట్టు ఇప్పుడు జిల్లాలో పెరిగిన తర్వాత ఇరవై ఆరు జిల్లాలు అయిన తర్వాత మొత్తం చిన్నవి అయిపోయినాయి జిల్లాలు. ఇప్పుడు గుంటూరు నుంచి ఎవరైనా గుంటూరు జిల్లా దాటాలి అంటే ఇటు అటు పల్నాడు జిల్లా ఇలా పెరిగిపోయింది. ఇటు విజయవాడ రావాలన్నా మళ్ళీ కృష్ణా జిల్లా మారిపోతుంది అనమాట. ఖచ్చితంగా ఇంకా అప్పుడు ఉపయోగం ఏముంటుంది, కొంతవరకు టికెట్ మళ్ళీ టికెట్ తీసుకోవాలి. అంటే పూర్తిగా ఉచిత ప్రయాణం అయితే ఎవరూ చేయలేని పరిస్థితి అయితే ఉంటుంది. దానికి సంబంధించి ఏమన్నా సవరణలు చేస్తారా, కీలక నిర్ణయాలు తీసుకుంటారా? మొత్తానికి ఆగస్టు పదిహేనవ తేదీ నుంచి అయితే మహిళలందరికీ ఉచిత బస్సు ప్రయాణం ప్రారంభం కాబోతుంది. ఇక నో టికెట్, టికెట్ లేకుండా మహిళలు ప్రయాణించవచ్చు. ఇంకా దాని మీద విధి విధానాల మీద ఆధారపడి ఉంటుంది అది ఎంతవరకు ప్రయోజనకరం అవుతుంది అనేది.